హాయ్ అండి, అందరికీ నమస్తే. మన శృతిలయల ప్రభాకరం గారును, మెలోడీ సత్యనారాయణ గారు, మాధవ్ గారు వీళ్ళు ముగ్గురు కలిపి వెంకటేశ్వర స్వామి కళ్యాణం మహోత్సవం చేశారు. చాలా చాలా బాగా చేశారండి. చాలా బాగా జరిగింది. కృష్ణ మందిరం ఉంది కదండి, సీతమ్మధార కృష్ణ మందిరంలో జరిగింది. అక్కడ రథము మీద ఊరేగింపు జరిగిందన్నమాట దేవుణ్ణి. అక్కడి నుంచి కృష్ణ మందిరం దగ్గర నుంచి, సాయిబాబా గుడి దగ్గర నుంచి సీతమ్మధార వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వెళ్ళి స్వామివారికి హారతులు అవి ఇప్పించి అక్కడి నుంచి మళ్ళీ కృష్ణ మందిరానికి వచ్చేసామండి. ఆ రోజు చాలా బాగా ఊరేగింపు అది బాగా జరిగింది. చాలా చాలా బాగా జరిగింది. మామూలుగా కాదు, గోవింద నామస్మరణతో గోవిందా గోవిందా అంటూ చాలా బాగా జరిగిందండి. భక్తులందరూ కూడా 50 మంది గోవిందనామ స్మరణతో బాగా ఆనందాలతో ఊరేగింపులో పాల్గొన్నారండి. మామూలుగా కాదు, విపరీతమైన ఎండ అయినా ఎండ కూడా మాకు తెలియలేదు. కింద కాళ్ళు కాలిపోతున్నాయి అయినా సరే గోవిందా గోవిందా అనుకుంటూ మేము ఆ వెంకటేశ్వర స్వామి భక్తి భావంలో పడి అస్సలు ఏమీ తీసుకోకుండా హ్యాపీగా ఊరేగింపు జరిగింది. అది అయిపోయాక అక్కడి నుంచి మళ్ళీ కృష్ణ మందిరానికి వచ్చేసామండి. కృష్ణ మందిరంలో పూజలు అవి జరిగాయి. ముందర రోజున లేడీస్ అందరి చేత కూడా లక్ష్మీ పూజ చేయించారు, కుంకుమ పూజలు చేయించారు. ప్రతి మంది కూడా చాలా, ప్రతి ఒక్కరూ 300 మంది పైగా మహిళలు పాల్గొన్నారు. కుంకుమ పూజలు చాలా బాగా జరిపించారు. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా కుంకుమ పూజ చేసుకున్నారు. శ్రీ సూక్తం, పురుషోత్తం, అష్టోత్తర శతనామావళి మొత్తం అన్నీ శాశ్వతంగా చాలా బాగా చేయించారండి బ్రహ్మగారు. చాలా చాలా ఆనందం అనిపించింది. అందరం కుంకుమ పూజలు అవి చేసుకున్నాక హ్యాపీగా ఆనందంగా చాలా 2-3 గంటలు పట్టిందండి. SitaMurthy channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.